అభివృద్ధిని అడ్డుకునేవారు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్ మండలం గైగోలుపాడు సాయినగర్లో కమ్యూనిటీ హాల్ అభివృద్ధిపై, మౌలిక వసతుల కల్పనపై ప్రజలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఈ కమ్యూనిటీ హాల్ అభివృద్ధి విషయంలో ఎవరైనా కలిసే ముందుకు వెళ్లాలి తప్ప ఎటువంటి ఆటంకాలు కలుగజేసినా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని సున్నితంగా హెచ్చరించారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కూపంలో ముంచి వెళ్ళిందని, ఇప్పుడిప్పుడే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు కలిసి అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని నడిపించాలనే సదుద్దేశ్యంతో ఉన్నారని, ఈ విషయాన్ని ముందుగా ప్రజలు గమనించాలని కోరారు. అందువల్ల కమ్యూనిటీ హాల్ నిర్మాణం పూర్తయ్యే విషయంలో ఒక ఏడాది సమయం పడుతుందని, ఈలోగా సిఎస్ఆర్ నిధుల నుంచి కానీ ఇతరత్ర మార్గాల ద్వారా కానీ ఈ సామాజిక భవన అభివృద్ధికి కృషి చేస్తానని ప్రజల సమక్షంలో హామీ ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే పంతం నానాజీతో పాటు శ్రీ షిరిడి సాయి ధ్యాన మందిరం అధ్యక్షులు మేకా లక్ష్మణరావులను గ్రామస్తులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రధానోపాధ్యాయులు అల్లూరి సత్యనారాయణ చౌదరి, గ్రామ మాజీ ఉప సర్పంచులు పాలిక రామ్మోహన్ రావు, గుబ్బల అప్పారావు, గ్రామ పెద్దలు పాలిక శ్రీనివాసరావు, పెంకే వెంకటేశ్వరరావు, పాలిక అప్పారావు, పాలిక నరసింహమూర్తి, పాలిక సత్యనారాయణ, అబ్బు, గంజా సత్యబాబు, కూటమి నాయకులు రామకృష్ణ, తాటికాయల వీరబాబు, కుడిపూడి బాలాజీ, పాలిక రాజశేఖర్, కాకరపల్లి శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
నన్ను కూర్చోబెట్టిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈవేళ నిజంగా కూడా మొన్న 3 రోజుల క్రితం స్టేజ్ మీద యాక్సిడెంట్ అయిన తర్వాత 2 రోజుల నుంచి తెలియలేదు, కానీ నేను రాత్రి నుంచి విపరీతమైన నొప్పులతో బాడీ చాలా ఇబ్బందిగా ఉంది.
ఏందిరా?
కానీ సాయిబాబా ఆ వేళ నన్ను గురు పౌర్ణమి రోజు రాజుగారు, అలాగే లక్ష్మణ్ గారు, వేణు గారు వీళ్ళందరూ నన్ను పిలిచి ఈవేళ నాతో ఈ కార్యక్రమం చేపట్టించినందుకు మొట్టమొదటిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
క్లారిటీ చాలా బాగుందిరా.
అట్లాగే
జిల్లా ఇన్ఛార్జ్.
ఇంత చక్కటి వాతావరణంలో ఈ గుడి నిర్మాణం చేసుకుని అంత కలిసికట్టుగా మీరందరూ కూడా ఉంటూ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ప్రతి లక్షవారం కూడా అన్నదానం చేసుకుంటూ చాలా చక్కగా
దగ్గర చెప్తాను ఒక అరగంట.
ఒక కమ్యూనిటీగా ఉంటున్నందుకు మీ అందరికీ కూడా నిజంగా కూడా ఒక ధన్యవాదాలు.
గైగోడు ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం.
అలాగే హర్షం కూడా వ్యక్తం చేస్తాను. ఎందుకంటే చాలా రేర్ కేసు ఇంతమంది కలిసి దేవుడే కలుపుకోలేము అందరినీ, అందుకని దేవుడే కలుపుకుంటాడు మీ అందరినీ.
కులాలకి, పార్టీలకి అన్నిటికీ అతీతంగా మీరు ఎంతమంది ఇలా కలిసి ఉండటం అన్నది చాలా ఆనందకరమైన విషయం. అలాగే ఈ గుడి నిర్మాణంలో చాలా ఇందాక వీళ్ళు మాట్లాడిన మాటలు బట్టి ఈ గుడి నిర్మాణంలో చాలా కష్టాలు పడ్డట్టు తెలుస్తుంది, నిందలు కూడా పడ్డట్టు తెలుస్తుంది. నేను ఎవరైతే ఈ నిందలు వేస్తూ ఉన్నారో వారందరికీ మీరు సున్నితంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. దయచేసి మీకు చేతనైతే ఇందులో మీరు కూడా భాగస్వాములు అవ్వండి. దేవుడు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళు ఆలయ కమిటీ చైర్మన్ అవుతారు. నువ్వు అనుకుంటావు, నేను అనుకుంటాను. కాబట్టి ఇతరుల మీద నిందలు వేయొద్దని చెప్పి చెప్తా ఉన్నాం. అది మొదటిసారి కాబట్టి సున్నితంగా హెచ్చరిక అవుతా ఉంది. దయచేసి అందరూ కూడా ఈ ఆలయ నిర్మాణంలో బాధ్యులు కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను, భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అట్లాగే నేను కూడా ఇందులో చాలామంది నా స్నేహితులు కనపడతా ఉన్నారు. ఇందాక చదివిన లిస్టులో 6 లక్షలు ఇచ్చేవాళ్ళు, లక్ష ఇచ్చేవాళ్ళు, 2 లక్షలు ఇచ్చేవాళ్ళు, అందరూ మీరు చెప్పిన అన్నీ కూడా మా స్నేహితులే కనపడతా ఉన్నారు. అట్లాగే నా భాగస్వామ్యం కూడా, నా పర్సనల్గా నా భాగస్వామ్యం కూడా ఈ గుడికి ఉంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే సిఎస్ఆర్ ఫండ్ ద్వారా కానీ, ఇతర ఫండ్స్ ద్వారా కానీ, ఆలయ నిర్మాణ కమిటీల ద్వారా కానీ, సత్యసాయి ఆలయ నిర్మాణ కమిటీ నుంచి కూడా డబ్బులు ఇస్తున్నారు ఈ మధ్య కొన్ని చోట్ల. అందులో కూడా ప్రయత్నం చేస్తాం తప్పకుండా. దాంట్లో కూడా ప్రయత్నం చేసి ఖచ్చితంగా గైగోలుపాడు ఏరియాలో నెంబర్ 1 కమ్యూనిటీ హాల్ కింద ఒక కళ్యాణ మండపం, ఒక 500 మందితో పెళ్లి చేసుకోవాలంటే చక్కగా ఒక కళ్యాణ మండపం, ఒక డైనింగ్ హాలు తీర్చి ఆ టైప్లో తీర్చిదిద్దడానికి నా వంతు కృషి నేను చేస్తానని చెప్పి ఇవాళ అందరికీ ఖచ్చితంగా ఇస్తాను. కానీ దానికి ఒక సంవత్సరం పైన సమయం పడుతుంది. ఎందుకంటే 10 లక్షల రూపాయల కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చి మాకు.